ఉదయకాల సమయంలో కృపలో కొంతమంది బిడ్డలు నాయన బాప్తిసం కొరకు సిద్ధపడ్డారు. నీ నామంలో బాప్తిసం ఇవ్వడానికి ఈ నదిలో మీకు ఇష్టమైన పవిత్రపరచండి ఉండండి. ఇటు దోషం లేకుండా సహాయపడండి. నీ బిడ్డలు ఆత్మీయంగా వర్ధిల్లించండి, మేలుతో తృప్తిపరచండి, తోడుగా ఉండండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. రండి, బోలో యేసు మసీహ్కి. ప్రశాంతి రామ, మెల్లిగా మెల్లిగా.
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలు దాగి ఉంటేనే, కలిగి ఉన్న రక్షణలు దాగి ఉంటేనే.
ఇట్లా పట్టుకో, ఇలా అట్లా గట్టి పట్టుకో. మునిగేటప్పుడు ముక్కు మూసుకో. ఈ రెండు ఏళ్ళతో
వెనక్కి వెనక్కి.
వెనక్కి వెనక్కి వెళ్తా.
నువ్వేం కంగారు పడకు, నేను పట్టుకుంటాను.
యేసు ప్రభు నమ్ముకున్నావు కదా, బాప్తిసం తీసుకోవడానికి సిద్ధమేనా? ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన కొరకు సాక్షిగా ఉంటావా? నీ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్క నామంలో నీకు బాప్తిసం ఇస్తాను.
నా సంకట దుఃఖములల్లా తీరిపోయేగా, నా
ఏం లేదు, కంగారు పడకు. ఏం లేదు, మెల్లిగా.
కంగారు ఏమవుద్ది ఏమవుద్ది.
సింపజేయు దూత నన్ను దాటిపోయేను. నా సంకట దుఃఖములల్లా తీరిపోయేగా, నా సింపజేయు దూత నన్ను దాటిపోయేను.
రండి, ఒక్కొక్కరు రండి. యవనస్తులు
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న
ఏ బళ్ళు ఏమైనా తీసేయండి. మెల్లిగా మెల్లిగా జాగ్రత్తగా.
తమ్ముడు నువ్వు ఫొటోస్ తీ, 48 ఎంలో పెట్టుకో.
రక్షణలో దాగి ఉంటేనే.
ప్రభు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించావు కదా. ప్రభు నీ పాపాల కొరకే చనిపోయి తిరిగి లేచాడు నమ్మావు కదా. నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసం ఇస్తున్నాను.
ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, కనాను జీవితమునకు ఆనందమే, కనాను జీవితమునకు ఆనందమే.
వాటర్ ముక్కులోకి వెళ్ళకుండా ఉంటాయి, మూసుకునేది అందుకే. రండి నాన్న. యోహాన్
నా సంకట దుఃఖములల్లా తీరిపోయేగా, నా సింపజేయు దూత నన్ను దాటిపోయేను, నా సింపజేయు దూత నన్ను దాటిపోయేను.
నాకనే ఇస్తున్నాడు.
ముక్కు మూసి చేతులు పెట్టు దగ్గరికి. ఈ ముక్కులు మూసుకో, మునిగేటప్పుడు అటు మూసుకో మంచిది.
ముంచేటప్పుడు ముంచేటప్పుడు.
ప్రభు యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించావు కదా. ఆయన నీ పాపాల కొరకే చనిపోయి తిరిగి లేచాడని నమ్మావు కదా. నీ పాపములన్నీ క్షమించాడని నమ్మావు కదా. తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ యొక్క నామంలో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
నా యేసు ప్రభువే నా బలము గానము,
మెల్లిగా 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 కంగారు.
స్లోగా వెళ్ళు, స్లోగా వెళ్ళు.
నా యేసు ప్రభువే నా బలము గానము, నా యేసు ప్రభువే నా రక్షణ హల్లెలూయా, నా యేసు ప్రభువే నా రక్షణ హల్లెలూయా. నా సంకట దుఃఖములల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
చేతులు ముందు చేతులు కాలు మొత్తం రెండేళ్ళ. ప్రభుని యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడని నమ్మావు కదా, ఆయనే లోకరక్షకుడని నమ్మావు కదా, ఆయన నీ పాపాలను క్షమించాడని నమ్మావు కదా. సహోదరుడు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మని యొక్క నామంలో నీకు బాప్తిసం ఇస్తాను.
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేనే, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేనే.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా. బోలో జిందా ఖుదావంద్ యేసు మసీహ్కి.
జై.
బాప్తిస్త సాక్ష్యం ఇచ్చిన వారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేమగలిగిన మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీ స్తోత్రాలు. యెరూషలేములో నుండి కొందరిని మీరు ఏర్పాటు చేసుకొని మీ సాక్షులుగా లోకం ఎదుట, సంఘం ఎదుట, సాతాను ఎదుటనైనా సాక్ష్యం ఇచ్చినారు. వారి సాక్ష్యాన్ని స్థిరపరచండి, వారి బాప్తిస్తాన్ని దీవించండి. నీ వచ్చే వరకు నమ్మకముగా నీలో ఆనందించినట్లుగా సహాయపడుతున్నామని, మా సహవాసాన్ని దీవించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అమ్మా ఉతుక్కోండి ఇంకా.